అసలు విషయానికి వద్దాం. ఏంటి సార్ యావరేజ్ స్టూడెంట్ అంటున్నారు, ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ అంటున్నారు, ఏంటి difference? What is the difference between average student and extraordinary student? Main గా ప్రాబ్లం ఏంటంటే మనకి ఏం చదవాలి అనేది అందరూ చెప్తారు, బట్ ఎలా చదవాలి, ఎలా చదివితే ఒక ఏ గ్రేడ్ స్టూడెంట్ గా, ఒక టాపర్ గా మారతాము అనేది మాత్రం ఎవరు చెప్పరు. ఓకే, అయితే because of the books wisdom I have learned, నేను ఆ విషయమే చెప్పడానికి ఇక్కడ మీ దగ్గరికి వచ్చాను. First of all, average student extraordinary student యొక్క ఎబిలిటీని ఐక్యూ రూపంలో కొలుస్తారు. అంటే intelligent coefficient. He has high I Q అంటే ఏంటి, అతను ఎక్కువ ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోగలడు. లో ఐక్యూ వాళ్ళు తక్కువ ఇన్ఫర్మేషన్ మాత్రమే గుర్తుపెట్టుకోగలరు అని కొంతమంది పారామీటర్ సెట్ చేశారు. కానీ నిజానికి ఐక్యూ అనేదే లేదు. Everybody are equal. What really is happening is we are not using our mind power particularly one event at a time. Why? ఇప్పుడు వచ్చేసినాయి మొబైల్ ఫోన్, సోషల్ మీడియా. ప్రతిరోజు మనం ఎంతో ఎంతో కంటెంట్ ని చూస్తూ ఉంటున్నాం. సోషల్ మీడియా ఫోన్స్ యూజ్ చేయకూడదని అందరూ చెప్తారు, బట్ ఎందుకు యూజ్ చేయకూడదు, ఎలా మనం వాటికి బానిసలు అయిపోతున్నాం అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ అందరూ కూర్చున్నారు కదా, ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత నేను ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి రెండు వందల రూపాయలు తీసుకుంటాను. Would you like to give me? Sir మేము తేలేదు సార్, ఏంటి సార్ రెండు వందలు అంటారు? సో మనం మన ఫ్రెండ్స్ కూడా డబ్బులు ఇవ్వడానికి అంత ఆలోచిస్తాం, బాగా అవసరమైతే తప్ప డబ్బులు ఇవ్వం. కానీ మీకు తెలియకుండానే కొన్ని వందలు వేల రూపాయలని మీరు వేరే వాళ్ళకి ఇస్తున్నారు. ఎలా? ఎవరైనా చెప్పగలరా? Can you say? So mainly చూడండి, human emotions are the biggest thing that every business man will see and use it. మన ఎమోషన్స్ అంటే మనం నవ్వుతాము, ఈ గొడవలు వస్తే మనం చూపించే క్యూరియాసిటీ ఉంది కదా, అబ్బా చాలా బాగా కొట్టుకుంటున్నారు మనం కూడా చూడాలి. అలాగే ఒకళ్ళు తిట్టుకుంటుంటే మనం చూడాలి, అలాగే ఆ ఒకళ్ళు డ్యాన్సులు వేస్తే మనం చూడాలి. ఇవన్నీ ఏంటి? The human emotions were intended to attract them all. వీటన్నిటి పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తాయి, రైట్? సో హ్యూమన్ ఎమోషన్స్ అంటే ఏంటి? మన కోపం, బాధ, ఆనందం, భయం, అసూయ, ఇవన్నీ కూడా హ్యూమన్ ఎమోషన్స్ లోకి వస్తాయి. ఈ హ్యూమన్ ఎమోషన్స్ ని ఎవరైతే క్యాప్చర్ చేసి సరిగ్గా ఉపయోగించుకుంటారో వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని పది రెట్లు ఇంప్రూవ్ చేసుకుందాం అనే టాక్టిక్ ని వాళ్ళు కనిపెట్టగలిగారు. సో that is why మీరు యూజ్ చేస్తున్న స్మార్ట్ ఫోన్ లో మీరు చూసే ప్రతి వీడియో, మీరు ఒక్క నిమిషమే చూస్తారు. నేను నేను చూసే పది నిమిషాలకే ఏమొచ్చేస్తాయి సార్ అంటే, నువ్వు ఒక్కళ్ళే పది నిమిషాలు చూస్తే ఓకే, నీలాంటి వాళ్ళు ఒక లక్ష మంది పది నిమిషాలు చూస్తే ఒక కోటి మంది పది నిమిషాలు చూస్తే ఆ క్రియేటర్ ఎంత సంపాదించవచ్చు? జనరల్గా టీచర్స్ కానీ ఇంజనీర్స్ కానీ కష్టపడుతూనే డబ్బులు సంపాదిస్తారు. బట్ ఈ కంటెంట్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో నిద్రపోతే కూడా డబ్బు సంపాదిస్తారు. అంటే రాత్రి కూడా మనం వీడియో చూస్తాం కదా మనం. సో ఇక్కడ మీకు తెలియకుండానే మీరు ఎంతో డబ్బుని, మీ డబ్బుని, which you are giving your time in terms of money to other people, ఆ విషయం తెలుసుకోండి. ఊరికే డబ్బులు ఇవ్వనప్పుడు మీ టైంని కూడా అనవసరమైన విషయాలకి మీరు ఇవ్వద్దు. ఇస్తున్నారు అంటే ఇప్పుడు చాలా క్యాజువల్ అయిపోయింది, నాలెడ్జ్ ఈజీగా దొరుకుతుంది, ఎక్సెస్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, ఎంతో ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అయితే ఆ ఇన్ఫర్మేషన్ లో పాజిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నెగిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, రైట్? ఇప్పుడు అనవసరమైన ఇన్ఫర్మేషన్ కూడా మనం అస్తమానం తీసుకుంటూ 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 ఉంటాం. ఫలితంగా ఏమవుతుంది? ఒకరు డబ్బులు సంపాదించుకుంటే సంపాదించుకునేమండి, మనకి ఎంటర్టైన్మెంట్ వస్తుంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ మెయిన్ గా జరిగేది ఏంటంటే, చూడండి, ఒక బకెట్ లో మనం వాటర్ పోస్తూ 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 ఉన్నాం అనుకోండి, ఏమవుతుంది? చివరికి నిండిపోయి వాటర్ కిందకి జారిపోతుంది, రైట్? కానీ ఇక్కడ అదే జరుగుతుంది. Our mind has ability to take the information. Hippocampus అనే పార్ట్స్, రకరకాల పార్ట్స్ ఉంటాయి మన బ్రెయిన్ లో. సో ఆ బ్రెయిన్ లో ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ప్రాసెస్ అవుతుందంటే, ఇన్ఫర్మేషన్ తీసుకుని దాన్ని షార్ట్ టర్మ్ మెమరీలో ఉంచుకుని తర్వాత లాంగ్ టర్మ్ మెమరీకి ట్రాన్స్ఫర్ చేస్తుంది, రైట్? ఇది కొంచెం సైంటిఫిక్ గా ఉండొచ్చు, బట్ మెయిన్ ఆ జరిగే ప్రాసెస్ మీకు వివరిస్తాను. అయితే ఆ ఇన్ఫర్మేషన్ ఎక్సెస్ ఇన్ఫర్మేషన్, సో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని లాంగ్ టర్మ్ మెమరీకి పంపించి తర్వాత మీకు కావాల్సినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తుంది, రైట్? కానీ ఇక్కడ జరిగే ఒక మేజర్ ప్రాసెస్ ఏంటంటే, మన మైండ్ లో మనం ఏ పైన చేసేటప్పుడు డోపమిన్ అనే ఒక కెమికల్ ని రిలీజ్ చేస్తుంది. ఆ డోపమిన్ అనే కెమికల్ ఏం చేస్తుంది? ఏదైనా ఒక పని చేయడానికి మనకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. పూర్వం చూడండి, ఫార్మర్స్ ఉండేవారు కదా, రైతులు రో ప్రతిరోజు పొలం వెళ్ళిపోయేవారు, వచ్చేవారు, తర్వాత పాలు పితికేవారు, పొలం ఇవ్వరు, ఇంటికి వచ్చేవారు, వార్తలు చూసేవారు, పడుకునేవారు. అవే పనులు, వేరే ఏమి వర్క్స్ లేవు. కానీ ఎప్పుడైతే టెక్నాలజీ మనకు ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యిందో, ఫ్రీక్వెంట్ గా ఎంతో కంటెంట్ ని మనకు అనవసరమైన అవసరమైనా సరే అస్తమాను మనం ప్రాసెస్ చేస్తూ ఉన్నాం. సో మనకు తెలుసు ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ అనేది, కానీ మన బ్రెయిన్కి తెలియదుగా, ఆ డొపమిన్ అనే కెమికల్కి తెలియదుగా. అప్పట్లో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఆ పొలం వెళ్ళడం విషయంలో కానీ లేదంటే ఆ గేదెల విషయంలో కానీ ఒక టైం పెట్టి ఫోర్స్ చేసేది ఆ పని చేయడానికి, మన పూర్వీకులు ఫోర్స్ చేసేది. కానీ ఇప్పుడు మనల్ని దేంట్లో ఫోర్స్ చేయాలి? అది అన్లిమిటెడ్ కంటెంట్, అన్లిమిటెడ్ వీడియోస్ ని మనం చూడడం వల్ల ఆ కంటెంట్ స్విచ్చింగ్ విషయంలో మైండ్ కన్ఫ్యూజ్ అయిపోతుంది, పిచ్చెక్కిపోతుంది, దానికి డొపమిన్ స్టిమ్యులేట్ అయిపోతుంది. చూడండి, మీరు ఇంటికి వెళ్ళిపోతారు, మీకే తెలియకుండా ఫోన్ తీసుకుంటారు, మీకే తెలియకుండా ఫ్యాక్ట్ వీడియోస్ చూస్తారు, రకరకాల రీల్ వీడియోస్ చూస్తారు. నిజంగా మనకు తెలిసి కూడా చెయ్యము. కొంతమంది అయితే ఇలాగే ఉండిపోతారు.
స్క్రోల్ చేస్తూనే. ఇదంతా ఆ బ్రెయిన్ని మనం ట్రైన్ చేస్తున్నాం. ఎందుకు ట్రైన్ చేస్తున్నాం? టు బికమ్ స్లేవ్, ఒక బానిస అవ్వడానికి మీ మెదడుని మీరే ట్రైన్ చేస్తున్నారు. బానిస అవ్వడం వల్ల ఏమవుద్ది? ఏమీ లేదు. మీ దగ్గర ఉన్న డబ్బు అంతటినీ కూడా, టైంని డబ్బు అంత రూపంలో కూడా బిజినెస్ మ్యాన్ లేదా టాప్ మోస్ట్ కాంటెంట్ క్రియేటర్స్ అందరూ కూడా లాక్కుంటారు. వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు గొప్పగా కంఫర్ట్స్ అన్ని అనుభవిస్తారు. మనం మాత్రం ఇలాగే ఉంటాం. మీకు అర్థమవుతుందా నేను చెప్పే పాయింట్? ఓకే సార్, మరి ఏం చెయ్యాలి? మరి ఓకే, నేను ఒక గొప్ప స్టూడెంట్గా అవ్వాలంటే phone దూరంగా ఉంచాలి, కొంచెం phone తగ్గించాలి, అట్లీస్ట్ సెవరల్ కేటగిరీస్ చూడకూడదు. ఫ్రీక్వెంట్గా ఎక్కువగా స్విచ్ చేస్తూ చూడడం వల్ల ఏమవుతుందంటే ఒక విషయం మీద ఫోకస్ చేసే ఎబిలిటీ అనేది మీకు తగ్గిపోతుందండి. మీ బ్రెయిన్కి it won't have the ability to focus on one thing, to show attention on one thing, to show enthusiasm అంటే interest on one thing. It will lose everything. ఎందుకంటే ఫ్రీక్వెంట్గా మార్చి మార్చి మీరు అలవాటు చేస్తారు ఆ బ్రెయిన్కి. ఏదైనా ఒక పని అలవాటు చేస్తే దానికి తగ్గట్టుగానే కదా మారిపోతాం. మనం ఎక్కువగా తింటే ఏమవుతుంది? పొట్ట వస్తుందో లావు అయిపోతాం. అలాగే బ్రెయిన్కి కూడా మీరు అనవసరమైన విషయాలను ఎక్కువగా అలవాటు చేస్తే అది కూడా మొద్దుబారిపోతాయి. ఏ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి, ఏ విషయాన్ని సిల్లీగా తీసుకోవాలి అనేవి కూడా తెలియదు. ఇది ఓన్లీ వీడియోస్ విషయంలో చెప్పట్లా, గేమ్స్ విషయంలోనూ కూడా అంతే. చూడండి, ఒక గేమ్ ఆడినప్పుడు ఓడిపోతే ఎంత కసిగా ఆడతాం, మళ్ళీ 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 you will play again and again and again to win. అదే విషయం ఒక క్వశ్చన్ చదవడంలో వినిపి చూపిస్తామా? చూపించాం. అబ్బే మనకు అంత ఇంట్రెస్ట్ లేదు సార్. సో ఎందుకు ఇక్కడ పాయింట్, మీ బ్రెయిన్ దాన్ని ఇంపార్టెంట్ అని తీసుకుంది, ఇది అన్ఇంపార్టెంట్ అని తీసుకుంది. కానీ మీ లైఫ్లో ఏది అవసరం, ఏది అవసరం లేదు అది అందరూ చెప్తారు, కానీ మనం వినడానికి సిద్ధంగా లేము. ఎందుకంటే దీనికి ఈ క్వశ్చన్ చదవడానికి మనం జాగ్రత్తగా దాన్ని అర్థం చేసుకోవాలి, అనలైజ్ చేయాలి, ఆ దాన్ని గుర్తుపెట్టుకోవాలి, తర్వాత దాన్ని ఎగ్జామ్లో రాయాలి. ఎంత పని, చాలా పని ఉంటది కదా. కష్టపడడానికి మీ బ్రెయిన్ ఒప్పుకోదు, కష్టపడదు. ఎందుకు కష్టపడడం? ఎందుకు? మనకు ఫ్రీగా వీడియోస్ అవి దొరుకుతూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవచ్చు కదా. అంటే ఇక్కడ మీ మైండ్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తుంది. మీ మైండ్ పైగా ఎవరున్నారు? ఎవరైతే business people, వేరే వేరే కాంటెంట్ క్రియేటర్స్ కానీ, వీడియో క్రియేటర్స్ కానీ, గేమ్ సంబంధించిన ఓనర్స్ కానీ, వాళ్ళు మిమ్మల్ని మీ ఎమోషన్స్ ని ఆధారంగా తీసుకుని they are controlling you. Are you getting my point? వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేయడం వల్ల మీరు ఎంతో సమయాన్ని, ఎంతో ఆరోగ్యాన్ని కూడా కోల్పోతున్నారు. ఆ ఫ్రీక్వెంట్ గా phone చూడడం వల్ల కళ్ళు పాడైపోతాయి. అట్ the same time ఒక పొజిషన్ లో అలా కూర్చుని ఉండడం వల్ల మీ బాడీ షేప్ కూడా మారిపోతుంది. నెమ్మది నెమ్మదిగా నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇంట్లో కూడా పేరెంట్స్ అంటే రెస్పెక్ట్ ఉండదు, చాలా చీప్ గా చూస్తున్నారు. ఈ మధ్య phone అలవాటు అయిపోయిన వాళ్ళు తిడుతున్నారు. వాళ్ళకి తెలియదు నిజంగా ఇది ఎంత, దీని యొక్క సివియర్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది. అలాగే ఏ విషయాన్నైనా అర్థం చేసుకుని ఫోకస్ చేయడానికి అటెన్షన్ చేసే ఎబిలిటీని కంప్లీట్ గా కంప్లీట్ గా ఆ phone మీ దగ్గర నుంచి లాగేసుకుంటుంది. చాలా డేంజరస్.